కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని Kathala Bhandagaram కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ వాకాటి పాండురంగారావు స్మారక దీపావళి కథల పోటీకి ఎంపికై జాగృతి వారపత్రిక జూలై 1, 2023 తేదీ సంచికలో ప్రచురితమైన కథ వృద్ధుడి చరమాంకం. రచన శ్రీ వారణాసి భానుమూర్తిరావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ వారణాసి భానుమూర్తిరావు గారు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోని మహల్ రాజుపల్లిలో జన్మించారు. వారణాసి భానుమూర్తి గారి విద్యాభ్యాసం అంతా చిత్తూరు జిల్లాలో జరిగింది. ఉద్యోగ నిమిత్తం హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటెన్సీ చేశారు. వారణాసి భానుమూర్తి గారు అకౌంట్స్ మరియు ఫైనాన్స్ జనరల్ మేనేజర్గా వివిధ కార్పొరేట్ కంపెనీల్లో పనిచేశారు. ప్రవృత్తిరీత్యా కథలు, వచన కవితలు రాస్తున్నారు. ఇప్పటికీ వీరు 60 కథానికలు, 600 దాకా వచన కవితలు రాశారు. అతని కథలు ఆంధ్రజ్యోతి, విజేత, ఆంధ్రప్రభ, జాగృతి, కథామంజరి, సహరి, మన Telugu Kathalu .com లాంటి పత్రికలలో వీరి కథలు, కవితలు ప్రచురింపబడ్డాయి. మొదటి కథ జీవనగతులు ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో 1981 సంవత్సరంలో ప్రచురించబడింది. తర్వాత ఈ దేశం ఏమైపోతోంది, నల్లటి నిజం, జన్మభూమి, అంతర్యుద్ధం, వానదేవుడా లాంటి కథలు అచ్చయ్యాయి. 2000 సంవత్సరంలో సాగరమథనం, 2005 సంవత్సరంలో సముద్ర ఘోష అనే కవితా సంపుటాలు ప్రచురించారు. రాయలసీమ రైతు బిడ్డ మీద కథాంశం, పెద్ద కొడుకు కథ భావగీతి ప్రతిలిపి 2014 కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొందింది. వారణాసి భానుమూర్తిరావు ఇప్పుడు రాచపల్లి కథలు, నాన్నకు జాబు అని తమ చిన్ననాటి అనుభవాలన్నింటినీ అక్షర రూపంలో నిక్షిప్తం చేస్తున్నారు. తన మొట్టమొదటి నవల సంస్కార సమేత రెడ్డినాయుడు, వరూధిని ప్రవరాఖ్య శృంగార ప్రబంధ కావ్యాన్ని తమదైన శైలిలో నవలీకరణ చేశారు. సాహిత్యరంగంలో విశేషమైన ప్రతిభ కనబరిచిన వీరికి సాహితీ భూషణ, ప్రతిలిపి కవితా ప్రపూర్ణ, సహస్ర కవిరత్న అనే బిరుదులు లభించాయి. మొట్టమొదటిసారిగా 19 కథల సంపుటి పెద్ద కొడుకు పుస్తకాన్ని ఆవిష్కరించారు. తెలుగు కవులలో వారణాసి వారి కథలు రాయలసీమ గ్రామీణ ప్రాంతాల నేపథ్యాన్ని కలిగి ఉంటాయి. వీరి కవితలు వివిధ ఆన్లైన్ పత్రికల్లో వచ్చాయి. కెనడా తెలుగు తల్లి వారి కవితల పోటీల్లో పుడమి తల్లి కవిత జూన్ 2023 సంవత్సరంలో ఎంపికైంది. వీరు పొందిన బిరుదులు ప్రతిలిపి కవితా ప్రపూర్ణ, సహస్ర కవిరత్న, సాహితీ భూషణ, మట్టివేదం కవితా సంపుటికి గిడుగు రామ్మూర్తి సాహిత్య పురస్కారం 2022లో అందుకున్నారు. ప్రతిలిపి సాహిత్య అవార్డు 2021లో, కళావేదిక వారి సాహితీ పురస్కారం 31/12/2022 సంవత్సరాల్లో అందుకున్నారు.
అర్ధరాత్రి అయినా నిద్ర రాలేదు పరంధామయ్యకు. నిద్రొచ్చిందంటే వింతగాని నిద్ర పట్టకపోవడం అనేది మామూలు విషయమే ఈ వయసులో. హాల్లో జీరో లైట్ బల్బు వెలుగుతోంది గుడ్డిగుడ్డిగా తన జీవితంలాగే. ఫ్యాన్ గాలికి కిర్రు కిర్రుమని శబ్దం చేస్తున్నాయి కుక్కీలు లేని కిటికీ తలుపులు. ఒక్కొక్కసారి గాలికి శబ్దం చేసుకుంటూ ముందుకు వెనక్కు కొట్టుకుంటున్నాయి. కిటికీ చెక్క తలుపుల్లాగా తన గుండె ఎన్నోసార్లు బలంగా వేగంగా కొట్టుకుంటూ ఊగిసలాడుతోంది. లేచి కిటికీ తలుపులు వేద్దామనుకుంటాడు. కానీ ఓపికేది? దుమ్ము పట్టి 50 ఏళ్ల నుంచి తనతో సహవాసం చేస్తూ కిర్రు కిర్రుమని శబ్దం చేస్తూ తిరుగుతున్న ఫ్యాను రెక్కల శబ్దం తన రెక్కలుడికిన వృద్ధాప్యాన్ని పదే పదే గుర్తుకు తెస్తోంది. బేరింగులు చెడిపోయిన ఫ్యాన్ చేసే వింత శబ్దం వింటూ నిద్రపోవడం తనకు అలవాటే. తను సావిత్రిని పెళ్లి చేసుకున్న రోజుల్లో తెచ్చుకున్న ఓరియంట్ ఫ్యాన్ అది. ఇంతకాలమైనా ఇంకా మూలుగుతూ పనిచేస్తోంది. ఈ ఇంటిని తను కష్టపడి ఊరవతల కట్టించుకున్నాడు. 1,00,000 రూపాయల వ్యయంతో ఈ 2 రూముల ఇల్లు కట్టించి 50 ఏళ్లు దాటింది. తనకు ముసలి వయసు వచ్చినట్లుగా ఈ ఇల్లు ఆలనా పాలనా లేక పాతబడిపోయింది. ఇంటికి సున్నాలు కొట్టించింది 25 సంవత్సరాల క్రితం పెద్దోడి పెళ్లి కోసం. ఆ పెళ్లికి పైన ఒక రూమ్ వేయించాడు తను, పిల్లలు వస్తే హాయిగా ఉంటారని. పెద్దోడు పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళి 25 ఏళ్లు దాటింది. ఇంతవరకు వాడి మొహం తను చూడనేలేదు. ఎక్కడున్నాడో ఏమో, కనీసం ఫోన్ కూడా చెయ్యడు. ఎక్కడున్నాడో కూడా తెలీదు. చిన్నోడైనా ఇంటి పట్టు నుండి హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటాడనుకుంటే రష్యన్ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ దేశానికి వెళ్ళిపోయాడు. ఇంతవరకు రాలేదు. ఎలా ఉన్నావని అడిగిన పాపాన పోలేదు. సిగరెట్ పెట్టి కోసం వెతికాడు. 60 ఏళ్ల నుంచి సిగరెట్ కాల్చడం అలవాటయింది. ఆ అలవాటు మానలేకపోతున్నాడు. ఈ ధూమపానం వల్లనే ఈరోజు అనారోగ్యం పాలయ్యాడు. దగ్గు ఈసారి ఆగడం లేదు. లేచి మంచినీళ్లు తాగి పరుపు మీద పడుకున్నాడు. అతని ఇంకిపోయిన కళ్ల నుండి సన్నని కన్నీటి బొట్లు పక్కకు జారి దిండు మీద పడ్డాయి. పరంధామయ్య గతంలోకి జారుకున్నాడు. నాన్నా, పెద్ద కొడుకు మౌళి పిలిచాడు. నేను బీటెక్ పాస్ అయ్యాను కదా, మరి నన్నేం చేయమంటారు? ఏదైనా ఉద్యోగం చూసుకో, ప్రైవేట్ కంపెనీలోనో సాఫ్ట్వేర్ ఉద్యోగంలోనో చేరు. నేను కూడా బీఎస్సీ అవుతూనే ఒక ప్రైవేట్ కంపెనీలో కెమిస్ట్గా జాయిన్ అయ్యాను. నాకు ఉద్యోగం చేయడం ఇష్టం లేదు అన్నాడు మౌళి. నేను పెద్ద చదువులు చదివించలేనురా, ఏదో ఈ ప్రైవేట్ ఉద్యోగంతో ఇలా నెట్టుకొస్తున్నాను.
నేను ఎంఎస్ చేయాలనుకుంటున్నాను. అమెరికా యూనివర్సిటీలకు అప్లై చేశాను. మీరు కొంచెం సపోర్ట్ చేయండి అన్నాడు మౌళి. నా ఆర్థిక పరిస్థితి నీకు తెలియంది కాదు మౌళి. ఫారిన్ పోవాలంటే 10 లక్షలైనా కావాలి. అంత డబ్బు ఎలా సర్దను? ఇక నీ తమ్ముడు కూడా బీ ఫార్మసీలో చేరతానంటున్నాడు. నువ్వు జాబులో చేరితే మంచిదని నా అభిప్రాయం అన్నాడు పరంధామయ్య. ఒక్కసారిగా చేతిలోని సర్టిఫికెట్లు, మార్క్స్ మెమో, అమెరికన్ యూనివర్సిటీకి చెందిన ఆఫర్ లెటర్లు అన్నీ విసిరికొట్టి బయటికి వెళ్ళిపోయాడు మౌళి కోపంగా. పరంధామయ్య గుండె బలంగా కొట్టుకుంది. తన శ్రీమతి సావిత్రి తనను పొదివి పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టింది. సిగరెట్ తీసి కాలుస్తూ బలంగా రింగు రింగులుగా వదులుతున్నాడు. తన సమస్యలు అలాగే తనను ఆ పొగలాగా ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని పిల్లల ఈ వింత మానసిక పరిస్థితికి, ఈ అనుచిత ప్రవర్తనకు కారణం ఎవరు? తల్లిదండ్రుల పెంపకమా? అతిగారాభమా? అడిగినవన్నీ కొనిచ్చి కష్టపడే మనస్తత్వాన్ని నేర్పించకపోవడమా? కష్టాలను సమస్యలను ఎదురొడ్డే ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించకపోవడమా? బతకడానికి పిల్లలకి లౌకిక విద్యలు నేర్పిస్తున్నాం గాని మనిషిగా జీవించడానికి నైతిక సూత్రాలను నేర్పించడం లేదు. అందుకే తల్లిదండ్రులు బాధ్యత వహించాలి. పిల్లలిద్దరినీ కష్టం తెలియకుండా పెంచాడు. మంచి స్కూల్స్లో ఫీజు ఎక్కువైనా కట్టి చదివించాడు. సావిత్రి నల్లపూసల గొలుసు కావాలని అడిగినా కొనివ్వలేకపోయాడు. ఇప్పుడు ఇంత అప్పు చేసి మౌళిని అమెరికా పంపడం కత్తి మీద సాములా ఉంది తనకి. అయినా మౌళి అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు. అర్థం కాని పరంధామయ్య అచేతనంగా ఆలోచనలో పడిపోయాడు. మౌళి, నాన్నగారు, అమెరికా వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకో. పిఎఫ్ లోన్కి అప్లై చేశాను. అలాగే బ్యాంక్ లోన్ కూడా ట్రై చేస్తున్నాను అన్నాడు పరంధామయ్య. మౌళి ఆనందానికి అవధులు లేవు. తన తండ్రి ఎలా ఫండ్స్ అరేంజ్ చేస్తున్నాడు, ఎలా ఆ రుణాన్ని తీర్చగలడు అన్న ధ్యాస లేకుండా 3 నెలల్లో పెట్టే బేడా సర్దుకుని అమెరికా చెక్కేశాడు పెద్ద కొడుకు మౌళి. అలా వెళ్లిన పుత్రరత్నం 25 సంవత్సరాలైనా నాన్నను పలకరించిన పాపాన పోలేదు. చిన్న కొడుకు బీ ఫార్మసీ అయిపోతూనే రష్యా వెళ్ళిపోయాడు. అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకుని తల్లిని తండ్రిని పట్టించుకున్న పాపాన పోలేదు. సావిత్రి, పిల్లలకు రెక్కలొస్తే దూరంగా వెళ్ళిపోతారు. మరి ఈ వృద్ధ పక్షులకు దిక్కెవరు? మీకు నేను, నాకు మీరు అన్నది సావిత్రి. ఈ అసమర్థుని జీవనయాత్రలో నిన్ను సంతోషపెట్టిందే లేదు. దానికి తోడు మన పుత్రరత్నాలు చేసిన అన్యాయం నన్ను దహించి వేస్తోంది. పిల్లలు ఫారిన్లో ఎక్కడో హాయిగానే ఉంటారు. వారి గురించి బెంగపడ్డం మానేయండి అంది సావిత్రి. ఇలాంటి దౌర్భాగ్యాల్ని కన్న తల్లిదండ్రులుగా మనం ముందు జన్మలో ఏదో పాపం చేసి ఉంటాం. అందుకే మనకి శిక్ష విధించాడు దేవుడు. అలాంటి మాటలు అనకండి, విశ్రాంతి తీసుకోండి సావిత్రి అనునయింపుగా ఓదార్చింది.
కొన్ని రోజుల తర్వాత అనారోగ్య సమస్యల కారణంగా సావిత్రి కూడా పరంధామయ్యను ఒంటరివాణ్ణి చేసి వదిలి వెళ్ళిపోయింది. సావిత్రి లేని లోటు పరంధామయ్యను చాలా కృంగదీసింది. కనీసం బాధల్ని చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరు. ఈ లోకంలో జన సంబంధాలన్నీ ధన సంబంధాలేనా? ప్రైవేటు ఉద్యోగంలో రిటైర్ అయిన తనకి 2000 రూపాయల ఫ్యామిలీ పెన్షన్ తప్ప ఇంకో ఆదాయం లేదు. ఇప్పుడు తనకు ఆ ఇల్లు తప్ప మరో ఆధారం లేదు. సావిత్రి పోయినప్పటి నుండి ఎంతో కాలంగా తన ఇంటిలో పనిచేస్తున్న రాజమ్మ ఇంటి పనులు చేసి పెడుతుంది. తన జీవితం నిస్సారమై ఇలా ముగుస్తుందని అనుకోలేదు పరంధామయ్య. ఇప్పుడు ఆ ఇంటిలో పరంధామయ్య ఒక్కడే. అనుబంధాలు ఆప్యాయతలు లేని ఆ ఇల్లు కళావిహీనంగా ఉంది. ఇంటి నిండా బూజు, అక్కడక్కడా ఎలుకలు, దోమలు, బొద్దింకలు పారాడుతున్నాయి. దుమ్ము ధూళితో నిండిపోయిన ఒక టీవీ, పక్కనే ఒక ఛార్జింగ్ లేక ఆగిపోయిన పాత మొబైల్ ఫోన్, కీ ఇవ్వని టేబుల్ క్లాక్లో ముళ్ళు తిరగడం ఎప్పుడో మానేశాయి. తెల్లవారింది. రాత్రంతా ఆలోచనలతో సతమతమైపోయిన పరంధామయ్య ఇంకా లేవనేలేదు. ఇంటి పని చేయడానికి ఉదయం రాజమ్మ వచ్చింది. అయ్యగారు! కళ్ళు తేలవేసి తల వాల్చేసిన పరంధామయ్యను చూసి రాజమ్మ భయపడింది. 50 ఏళ్లుగా ఇదే ఇంటిలో జీవోత్సవంలా బతికిన పరంధామయ్య భౌతిక కాయాన్ని పట్టుకుని చిన్నపిల్లలా ఏడుస్తోంది రాజమ్మ. మీరింతవరకు వృద్ధుడి చరమాంకం కథ విన్నారు. రచన శ్రీ వారణాసి భానుమూర్తిరావు, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.